హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికల్ ఫామ్ అండి. మీకోసం ఒక టాప్ క్వాలిటీ పది పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి, మంచి యాక్టివ్గాను మంచి కలర్స్ అండి. ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు, మన రసింగికి వచ్చిన పిల్లలు అండి ఇవి. అసలు చూడండి, కలర్స్ కూడా మల్టీ కలర్స్ ఉన్నాయి. కక్కెర్లు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, సీతువా ఒకటి ఉంది, మైలాలు ఉన్నాయి. టూ టాప్గా ఉంటాయండి. అసలు క్వాలిటీ పరంగా అయితే అస్సలు ఎక్కడా తగ్గేదే ఉండదు. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ప్రతి ఒక్కటి క్లారిటీగా చూపించడం జరుగుతుంది, క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. టూ టాప్ క్వాలిటీలు అండి. అస్సలు ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు. అసలు ఆ బాడీ షేప్ చూస్తేనే ఆ బాడీలో అర్థమవుతుందండి. అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి, మంచి హెల్తీగా ఉంటాయి. కలర్స్ అయితే మల్టీ కలర్స్. అస్సలు క్వాలిటీ పరంగా అయితే అస్సలు ఎక్కడ తగ్గేదే ఉండదు. అలా ఉంటాయి మన రసంగి వచ్చిన పిల్లలు. పెరు క్రాస్ పది పిల్లల బ్యాచ్ అండి. వీటి వయసు వచ్చేసి ఒక మూడు నెలలు ఉంటుందండి వీటి వయసు. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, అసలు చూడండి, మనం చెప్పడం కాదండి బాబు. ఎలా ఉంటే ఎలా ఉండమంటే అలా ఉంటాయి. లడ్లు ఉన్నట్టుండి, డబల్ బాడీ లడ్లండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.